హలో అందరికీ, నేను అలా న్యూయార్క్లో నడుస్తూ వెళ్తున్నానండి. అక్కడెక్కడో మెరుస్తూ కనిపించింది. మరి వెళ్ళకుండా ఉంటామా? వెళ్ళి చూడాల్సిందే కదా. ఈరోజు నేను న్యూయార్క్లోని మోస్ట్ పాపులర్ డైమండ్ డిస్ట్రిక్ట్లోకి వెళ్ళాను. ఇది ఒక చిన్న స్ట్రీట్, కానీ ఇక్కడ మెరుపు చూడగానే మీకు నాలాగే కళ్ళద్దాలు మార్చుకోవాల్సి వస్తుందేమో చూడండి మరి. ఎందుకంటే ఇక్కడ డైమండ్స్కి కళ్ళు మెరుస్తున్నాయి. ఇక్కడ విషయం ఏమిటంటే, మన అంబానీలు, మన బాలీవుడ్ హీరోయిన్స్ అందరూ ఇక్కడే వచ్చి కొంటారని టాకు. నాకైతే అనిపించింది ఒక రింగ్ తీసుకోవాలని, ఇస్తారేమో అని. కానీ అక్కడ రేట్లు చూసి నా దగ్గర ఉన్న డబ్బులతో ఆ రింగ్ని రెంట్కి కూడా తీసుకోలేనని అర్థమైంది. ఇప్పుడు అసలు విషయానికి వచ్చేస్తే, మన ఇండియాలోని ఆడపిల్లలందరూ ఇక్కడికి వచ్చేస్తే ఏమవుతుందో ఆలోచించుకోండి. వాళ్ళు బంగారం డైమండ్స్ చూసి చంద్రముఖిలా మారిపోతారేమో. కళ్ళు పెద్దవి చేసుకొని చూడాలి మరి. సరేలేండి, మనసులో ఒకటే ఆలోచన, ఇది నా మెడలో నా చేతికి ఉంటే ఎంత బాగుంటుందో అనిపిస్తుంది. కానీ అది జరగదని అర్థమైపోయింది. ఇక్కడ డైమండ్స్, గోల్డ్ జ్యువెలరీ, watches అన్నీ సేల్ చేస్తూ ఉంటారు. ఇక్కడ తలుకుల గురించి చెప్పడానికి మాటలు చాలవులేండి. రండి, ఈ డైమండ్ ప్రపంచాన్ని చూసి ఎంజాయ్ చేద్దాం. ఇదిగోండి ఇదిగోండి, ఇదైతే నాకు చాలా నచ్చేసింది. ఈ డిస్ప్లే మరింత బాగుంది కదా, ఎందుకంటే మరి మనకు నచ్చిన కలర్ కదండి, బాగుండకుండా ఎలా ఉంటుంది. కానీ నచ్చంది ఒకటేనండి, అక్కడ దాని మీద ఉన్న రేట్లు. ఆ రేట్స్ చూశాక ఓం నమో వెంకటేశాయ అని అనుకొని జపం చేస్తూ వెళ్ళిపోవాల్సిందే. అదండి సంగతి మరి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please do share, like and subscribe to my channel. Thank you all.